Hi guys everyone, hello నమస్తే యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఈరోజు వచ్చేసి 25,000 రూపీస్ చిట్టి ప్లాన్ గురించి మాట్లాడుకుందాం. ఈ ప్లాన్ వచ్చేసి 10 మంత్స్కి 10 మెంబర్స్ కావాలి. ఓకే, 10 నెలలకి 10 మంది అవసరం పడతారు. పర్ మంత్ వచ్చేసి 2500 రూపీస్ అమౌంట్ పే చేసేది ఉంటుంది. అంటే 2500 ఇంటూ 10 నెలలు మొత్తం కలిపి 25,000 రూపీస్ అవుతుంటుంది. సో దీనికి ఫస్ట్ పర్సన్ ఎవరైతే లిఫ్ట్ చేయాలనుకుంటున్నారో ఫర్ పర్సన్ ఫస్ట్ మంత్ వచ్చేసి 2500 ఇంటూ 10 మంత్స్ కడతాడు కదా, 25,000 రూపీస్ అవుతుంది. సో ఫస్ట్ మంత్ 2500 రూపీస్ ఈ పర్సన్ కడతాడు, ఫస్ట్ పర్సన్. సో 25,000 రూపీస్ ప్లాన్లో ఎవరైతే చిట్టి వేస్తున్నారో తాను వచ్చేసి 2500 రూపీస్ చిట్టి వేసే వాళ్ళకి వెళ్ళిపోతుంటాయి. సో 25,000లో నుంచి 2500 చిట్టి వేసే వాళ్ళకి కమిషన్ వెళ్తుంది. సో ఫస్ట్ ఎత్తుకునే వాళ్ళకి 22,500 rupees first month hand cash ఇస్తారు ఇవి. ఓకే, సో నెక్స్ట్ మంత్ నుంచి ఈ ఫస్ట్ పర్సన్ నెక్స్ట్ మంత్ నుంచి వచ్చేసి 3,000 3,000 లాగా 10 మంత్స్ వరకు కట్టాలి. సెకండ్ మంత్ నుంచి 10th వరకు 3,000 అమౌంట్ కట్టేది ఉంటుంది. సో ఫస్ట్ 2500 కడతాడు. అగైన్ 9 మంత్స్ 3,000 లాగానే అమౌంట్ పే చేస్తుంటాడు. సో మొత్తం ఈయన కట్టాల్సిన అమౌంట్ 29,500 10th మంత్కి. ప్రతి నెల వచ్చేసి 500 500 ఎక్స్ట్రా మనం ఏ నెల అయితే లిఫ్ట్ చేస్తామో అమౌంట్ అప్పటి నుంచి ప్రతి మంత్కి 500 ఎక్స్ట్రా కట్టేది ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి సెకండ్ మంత్ పర్సన్ వచ్చేసి సెకండ్ మంత్ పర్సన్ ఈ 2 మంత్స్ 2500 2500 లాగా కడుతుంటాడు. ఓకే, 2500 2500 కట్టేసి ఈ 5000 కడతాడు కదా. సో ఈయన లిఫ్ట్ చేసే అమౌంట్ వచ్చేసి ఫస్ట్ మంత్ ఎవరైతే లిఫ్ట్ చేస్తారో తను 3000 అమౌంట్ కడుతుంటాడు. ఇప్పుడు చిట్టి వేసి ఆయన దగ్గర మొత్తం ఎంత అమౌంట్ ఉంటుంది? 25,500 రూపీస్ ఉంటాయి కదా. సో ఈ 3000 ఇంకా అగైన్ ఈ పర్సన్ వదిలేసినాక ఇంకా తొమ్మిది మంది కూడా 2500 రూపాయలు పర్ మంత్ కడుతుంటారు.
సో 3000 ప్లస్ 22,500 అంటే ఫస్ట్ ఈ పర్సన్ లేపుకున్నాడు కదా, ఈ పర్సన్ లేపుకున్న పర్సన్ ఎవరైతే ఉంటాడో నెక్స్ట్ మంత్ నుంచి 500 ఎక్స్ట్రా కడతాడు కాబట్టి సో అతను 3000 కడతాడు కదా. దాంట్లో ఇప్పుడు సెకండ్ మంత్ ఎవరైతే లేపుకుంటున్నారో వారికి ఒక 500 ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంటుంది. సో ఇప్పుడు 3000 ప్లస్ ఈ 22,500 అవుతాయి. 22,500 నుంచి మళ్ళీ ఈ మిగతా నెంబర్స్ ఎంతమంది ఉన్నారో అంతమంది కట్టిన అమౌంట్ ఉంటుంది కదా 25,000. ఈ ఫస్ట్ మంత్ లేపుకున్న అతను 3,500 ఎక్స్ట్రా కట్టాడు కదా, సో 25,500 అయింది ఇక్కడ. మళ్ళీ అగైన్ ఈ కమిషన్ అనేది 22,500 చిట్టి వేసి అతనికి వెళ్తుంటుంది కదా అమౌంట్. సో 23,000 అవుతుంది. ఇప్పుడు 23,000 ఎవరికి సెకండ్ మంత్ లేపుకునే అతనికి 23,000 వస్తాయి క్యాష్. సో ఇప్పుడు వచ్చేసి సెకండ్ పర్సన్స్ది తను కట్టవలసింది ఎంత, 500 సెకండ్ మంత్లో లేపుకున్నాడు కాబట్టి 500 తక్కువ అవుతుంది. 29,000 రూపీస్ లాస్ట్ మంత్ వరకు ఈయన కట్టాల్సిన అమౌంట్. అంటే మనం ఎప్పుడైతే అమౌంట్ ఎత్తుకుంటామో దాని తర్వాత 500 500 లాగా ఎక్స్ట్రా కట్టవలసి వస్తుంది. ఫస్ట్ నుంచి కట్టే వాళ్ళకి 2500 ఉంటుంటుంది. తర్వాత ఎవరైతే కడుతుంటారో లేపుకున్న వాళ్ళు లేపుకున్న మంత్ నుంచి 500 500 ఎక్స్ట్రా కట్టవలసి వస్తుంది. ఇప్పుడు మనము ఈ టేబుల్ ప్రకారం lift paid amount, lifting amount full డీటెయిల్స్గా దీంట్లో చార్ట్లో చూద్దాం. ఇప్పుడు వచ్చేసి person, number of persons months ఎన్ని, 10 మెంబర్స్ కదా, 10 మెంబర్స్ 10 మంత్స్. ఓకే, ఇప్పుడు టోటల్ పేడ్ అమౌంట్, ఇప్పుడు ఎవరైతే లిఫ్ట్ చేస్తారో వాళ్ళు కట్టవలసిన ఎండింగ్ వరకు, వాళ్ళు ఎండింగ్ వరకు కట్టే అమౌంట్, వాళ్ళు ఎప్పుడైతే లేపుకుంటారో అప్పటి నుంచి 3000 3000 లాగా కడుతుంటారు కదా, వాళ్ళు కట్టవలసిన అమౌంట్. ఇప్పుడు ఫస్ట్ పర్సన్ ఫస్ట్ లేపుకున్న పర్సన్ ఫస్ట్ మంత్, సో తను టోటల్ పేడ్ అమౌంట్ ఎంత అంటే 29,500 లాస్ట్ వరకు కడతాడు. ఫస్ట్ మంత్లో లేపుకున్న అతనికి ఎంత వస్తున్నాయి అమౌంట్, 22,500 రూపీస్ తన చేతికి వస్తుంటాయి ఈ amount. So next second month వచ్చేసి ఆయన కట్టాల్సింది ఎంత, టోటల్గా లాస్ట్ 10th month వరకు, ఈ మంత్ అయితే ఏదైతుందో ఈ మంత్ వరకు తను సెకండ్ పర్సన్, సెకండ్ లేపుకున్న పర్సన్ వచ్చేసి 29,000 కడతాడు. సో ఇతను సెకండ్ మంత్లో లేపుకునే అమౌంట్ ఎంత వచ్చేసి 23,000 ఆయన సెకండ్ మంత్లో లేపుకున్న అతనికి వస్తుంది. Next same third person. So దీంట్లో ఎంత ఉంది? 500 ఏదైతే ఉంటుందో 500 500 లాగా అమౌంట్ ఇక్కడ తక్కువ అవుతుంటుంది పేడ్ అమౌంట్. ఇక్కడ ఎందుకంటే వీళ్ళు లేట్ లేపుకుంటున్నారు ఈ మంత్లో లేట్ ఎవరైతే లేపుకుంటున్నారో వాళ్ళకి 500 500 లాగా తగ్గుతూ వస్తుంటుంది కట్టేది లాస్ట్ వరకు. సో ఫస్ట్లో లేపుకుండే వాళ్ళకేమో అమౌంట్ ఎక్కువ కడుతుంటారు, లేటుగా లేపుకుండే వాళ్ళకి ఒక్కొక్క నెల లేటు లేపుకుంటారు కదా, వాళ్ళు వచ్చేసి 500 500 500 లాగా వాళ్ళకి తక్కువ అవుతుంటుంది. ఇంకా అమౌంట్ తక్కువ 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 కట్టేది ఎండింగ్ వరకు, లాస్ట్ మంత్ వరకు వచ్చేసి. వీళ్ళు వచ్చేసి లిఫ్టింగ్ అమౌంట్ ఏ నెలలో ఎంతెంత లేపుకుంటున్నారు, లాస్ట్ పర్సన్కి ఎంత వస్తుంటుంది. అస్సలే మధ్యలో లేపుకోకుండా లాస్ట్ లేపుకునే పర్సన్కి వచ్చేసి 27,000 తనకు వస్తాయి ఫుల్ అమౌంట్. తను ఫస్ట్ నుంచి 2,500 లాగా కట్టుకుంటూ వస్తే లాస్ట్కి వచ్చేసి ఆయనకి హ్యాండ్ క్యాష్ వచ్చేసి 27,000 వస్తాయి. 9 మంత్ లేపుకుంటే 26,500 వస్తుంది. 8th month లేపుకుంటే 26,000 రూపీస్ వస్తాయి. 7th month 25,500, 6 months వచ్చేసి 25,000, 5th month వచ్చేసి 24,500, 4th month వచ్చేసి 24,000, 3rd month వచ్చి 23,500 rupees, second month 23, first month 22,500. So ఇలా చూసుకోండి మీరు. మనము ఇక్కడ లిఫ్టింగ్ అమౌంట్ వచ్చేసి 500 500 తేడాలో వస్తుంది కదా. సో సేమ్ ఇంతే, మనకి ఎలా తగ్గుకుంటూ పోతుంటుందో అలా పెరుగుకుంటూ వస్తుంటుంది అమౌంట్. సో 10 నెలల ప్రాసెస్, 10 నెలలకి 10 నెంబర్స్ ఈ అమౌంట్ కడతారు. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను చిట్టి ప్లాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ప్లాన్లు చాలా చెప్తుంటాను. ఇంకా ఇది 25,000 రూపీస్ ప్లాను. ఓకేనా. ఇది యాక్చువల్గా వచ్చేసి ఫ్రెండ్లీగా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, క్లోజ్ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళు వేసుకుంటే చిట్టీలు. ఇది క్లారిటీగా అర్థమవుతుంది. దీంట్లో క్లారిటీ ఏముంది, మనం ఫస్ట్ మంత్ ఎప్పుడైతే 25,000 ఈ ప్లాన్ తీసుకుంటామో దాంట్లో ఫస్ట్ వచ్చేసి కమిషన్ కట్ చేసుకున్న తర్వాత మనకి అమౌంట్ ఎంత ఇస్తుండు, 22,500 ఫస్ట్ పర్సన్స్కి. ఇంకా అప్పటి నుంచి తను ఏం చేస్తాడంటే 3 3 3,000 లాగా ప్రతి మంత్ కట్టుకుంటూ పోతాడు 10 మంత్స్ వరకు. ఇక్కడ 3,000 3,000 3,000 లాగా కట్టుకుంటూ వెళ్తాడు. సెకండ్ పర్సన్ లేపుకున్నప్పుడు తను ఈ రెండు 2,500 2,500 కడతాడు. దాని తర్వాత నుంచి థర్డ్ మంత్ నుంచి వచ్చేసి 3,000 లాగా ఈ మంత్ నుంచి కడుతుంటాడు. మళ్ళీ థర్డ్ పర్సన్ లేపుకునే టయానికి ఈ 3 మంత్స్ కూడా 2,500 2,500 అలా కట్టుకుంటూ వచ్చి నెక్స్ట్ మంత్ నుంచి ఫోర్త్ మంత్ నుంచి 3,000 లాగా కడుతుంటాడు. సో ఇది ఎండింగ్ వరకు ఇలాగనే ఉంటుంది. సో లాస్ట్కి లేపుకునే అతనికి వచ్చేసి మనకి 27,000 వస్తుంది. ఇది క్లారిటీ. మీకేమున్నా ఈ టేబుల్ ప్రకారం చూసుకోండి, ఇది మైండ్లో పెట్టుకుంటే అర్థమైపోతుంది ఈ ప్లాన్ మొత్తం.
సో టోటల్ పెయిడ్ అమౌంట్ ఇది కట్టేటివి. ఇది మనము లాస్ట్ ఎంత వరకు ఎంత కడతాము, మనం లేపుకున్నప్పటి నుంచి ఎంత కడతాం అనేది ఉంటుంది అనమాట. ఇది లిఫ్టింగ్ మనము ఫస్ట్ మంత్లో లేపుకున్నప్పుడు, సెకండ్ మంత్ లేపుకున్నప్పుడు 10 మంత్స్ వరకు ఎంత వస్తుంది అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోతే మీరు కామెంట్ చేయండి, మీకు నేను మెసేజ్లో రిప్లై చేస్తాను మీకు. ఓకేనా, ఏమైనా డౌట్ ఉంటే. Thank you. Please subscribe channel.